ఇటీవల ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ నేతగా ఉన్నటువంటి రాధికా ఖేరా ఆ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలోకి చేరారు. అయితే ఆమె ఆ పార్టీపై అక్కడ ఉన్నటువంటి టీం కార్యకర్తలు కానీ కాంగ్రెస్ టీం ఉంటుంది కదా, వాళ్ళందరిపై చేస్తున్నటువంటి కామెంట్స్ సంచలనంగా మారాయి. తనని బలవంతంగా మద్యం తాగించేవారని, రాహుల్ భారత్ జోడో యాత్రలో భాగంగా ఐదు పది నిమిషాలు మాత్రమే జనంలో ఉంటూ తర్వాత వ్యానెక్కేసేవాడని, ఒక ట్రావెల్ బ్లాగర్ కూడా అలా వ్యవహరించడని ఎద్దేవా చేశారు ఆమె. ఎవరికి కూడా డిసిప్లిన్ లేదు, మహిళలకు అన్యాయం జరిగితే ఆ విషయం మీద కంప్లైంట్ ఇద్దామంటే ఈవెన్ ప్రియాంక వాద్రా కూడా ముందుకి రాలేదు వినడానికి కనీసం అని చెప్పి ఆమె వాపోయారు. ఇప్పుడు తాజాగా మరిన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీపై తీవ్ర స్థాయిలో ఆమె దుయ్యబట్టారు. కాంగ్రెస్ పార్టీలో అసలు క్రమశిక్షణే ఉండదు, ఎవరు ఏ పని చేస్తారో తెలీదు, ఎప్పుడు ఏ పని చెబుతారో తెలీదు, దానికి నేనే స్పష్టమైన ఉదాహరణ. బీజేపీ అలా కాదు, చాలా మంచి వాతావరణం ఉంటుంది, ఎవరి పని వారు చేసుకుంటూ పోతున్నారు అని చెప్పారు ఆమె. కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు ఎవరూ కలిసి నడవరు, ఒకరినొకరు కిందికి లాగుతారు. బీజేపీలో అందరూ కలిసే నడుస్తారు. అంతేకాక కాంగ్రెస్ పార్టీలో ముప్పై నలభై ఏళ్ల నుంచి పనిచేస్తున్న కార్యకర్తలకు ప్రాముఖ్యత లేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్కొక్కరుగా పార్టీ వీడుతున్నారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత చివరికి కాంగ్రెస్ పార్టీలో ఆ కుటుంబం మాత్రమే మిగులుతుంది. ఇక కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ అల్లుడైనటువంటి రాబర్ట్ వాద్రా పేరుతోనే వ్రాయబడుతుంది అని, ఆయన యజమాని అవుతాడని, అప్పుడు ఆయన ఏదైనా పొందగలడు అని కూడా రాధికా ఖేరా సంచలన వ్యాఖ్యలు చేశారు.